ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ శుభవార్త ఈ వారంలో అందుకుంటారు. అంటే మీరు ఎప్పటి నుంచో ఒక స్త్రీ నుంచి ఆశిస్తున్న శుభవార్త అందుకుంటారు. ఆ శుభవార్త వినగానే మీరు ఎగిరి గంతెయ్యడం మాత్రం ఖాయం. ఉత్సాహం, విశ్వాసం మీలో బాగా పెరుగుతాయి. ప్రేమ సంబంధాలలో మాధుర్యం, ధైర్యం పెరుగుతాయి. మీ మనసుకు సంబంధించిన విషయాలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. గందరగోళ పరిస్థితులు రాకుండా నివారించండి. సన్నిహితులను ప్రేమ గౌరవంతో చూడండి. మీ గౌరవమైన సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ప్రేమైన వారితో సమన్వయం మెరుగుపరుచుకోండి. ప్రణాళిక ప్రకారం కొనసాగండి. పెద్దగా ఆలోచించండి. కష్టపడి పని చెయ్యండి. వ్యాపారంలో సమతుల్యాన్ని కాపాడుకుంటారు. పేరు ప్రతిష్టలు పెంచుకుంటారు. ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏదో ఒక ఆటలో లీనమవ్వడానికి ప్రయత్నిస్తారు. మీరు యవ్వనంగా ఉండేటటువంటి మనసుకు రహస్యాన్ని తెలుసుకోబోతున్నారు. మీ జీవిత భాగస్వామి నుంచి మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ తల్లిదండ్రుల వల్ల మీ సంతోషానికి మరింత మసాలా జోడిస్తుంది. ముఖ్యమైన ఫైలు మీ పై అధికారులకి అందజేసే ముందు ఒకసారి అది పూర్తి అయ్యిందో లేదో బాగా నిర్ధారించుకున్న తరువాతే అందజేయండి. అందులో ఏమైనా పొరపాటున తప్పులు దొర్లితే మీకు సమస్యలు ఎదురవుతాయి. మీకు కొంత ఖాళీ సమయం దొరుకుతుంది. ఆ సమయాన్ని సంతోషంగా, ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. అది కూడా మీ కుటుంబ సభ్యులతోనే. బయట చెడు స్నేహాలు, చెడు సంబంధాలు, చెడు అలవాట్లు, వాటి వల్ల తాత్కాలికంగా ఆనందం ఉంటుందని అనుకుంటారంతే. వాటి వల్ల మీ లైఫ్ నైంటీ నైన్ పర్సెంట్ సమస్యల్లో, రిస్కుల్లో పడిపోతుందని మీకు ఇప్పుడు తెలియదు. తరువాత తెలిసినా ప్రయోజనం ఉండదు. మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని పరిచయం చేస్తారు. వారి వల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. మీ భార్యకు ఇంటి పనులలో కొంత సహాయం చెయ్యండి. అది మీకు బాగా కలిసి వస్తుంది. దబాయింపు తత్వాన్ని మార్చుకోవడం వల్ల మీ సంసారంలో సరిగమలు మోగుతాయి. మీ భాగస్వామే మీ నిజమైన ఏంజల్ అని తెలుసుకోబోతున్నారు. విద్యార్థులు కష్టపడి చదవడం వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. రాశివారి పరిహారంలో నల్లటి పసుపు గొమ్ములు రెండు తీసుకుని ఎర్రటి గుడ్డలో కట్టుకొని మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో ఉంచుకోండి. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు దైవ దర్శనం చేసుకుని వెళ్ళండి. శుభం కలుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది.
ఈ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.